రాష్ట్ర స్థాయిలో ఉన్న సమాచారం ఆధారంగా అమరావతిలో ఉన్న ఆర్జిటి సెంటర్ ద్వారా నేరుగా రాష్ట్రంలో తుఫాన్ వల్ల ప్రభావితం అయ్యే వివిధ ప్రాంతాల గ్రామాలకు మైకుల ద్వారా అప్రమత్తం చేసే అవకాశం కల్పిస్తూ అందులో కీలకంగా వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయాలు. గతంలో ఇదే సచివాలయ వ్యవస్థను, ఇదే సచివాలయ ఉద్యోగులను ఎందుకంటూ పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు
సచివాలయం గ్రామాలు ఎందుకు పెడతారు మీరు? మీరెవరు మీరు పెట్టడానికి? ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? అంటే ఇది ప్రజాస్వామ్యమా? ఏమనుకుంటున్నారు మీరు? ఎవడిచ్చాడు ఈ అధికారం మీకు? అడిగేవాళ్ళు.
ఆగ్నేయ బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండం ఈ రోజు రాత్రికి నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సుమారుగా బలపడుతుంది. ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది.
అదే సచివాలయములు, అదే సచివాలయ ఉద్యోగులు తుఫాన్లో కీలకంగా వ్యవహరించి అదే.
ఈరోజు మొత్తం ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం. దీంట్లో కూడా అగ్రికల్చర్ లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు, హార్టికల్చర్ లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, సెరికల్చర్ అరవై ఐదు లక్షలు.
ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రాలు పెట్టడం, సచివాలయ వ్యవస్థ పెట్టడం, అది ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఉపయోగపడింది. ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే చంద్రబాబు నాయుడు గారు లెక్క చెప్పేశారు, ఐదున్నర వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది, ఇదిగో అగ్రికల్చర్కి ఎంత నష్టం జరిగింది, ఆక్వాకి ఎంత నష్టం జరిగింది. ఇవన్నీ ఎట్లాగా డాష్ బోర్డు అంటే డాష్ టు డాష్ అంటే కుదరదు కదా, ఫీల్డ్ లో ఎవరు చెప్పగలుగుతారు? ఇది సచివాలయ సిబ్బంది. ఇదివరకు వాలంటీర్లు ఉన్నప్పుడు ఇంకా పీక్ దగ్గరికి చెప్పగలిగేవాళ్ళు. వాలంటీర్ల ప్లేస్ లో ఇప్పుడు సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారు. వాలంటీర్ యాభై ఏళ్లకు ఒకళ్ళు అయితే సచివాలయ సిబ్బంది రెండు వేల ఏళ్లకు పది మంది ఉంటారు. ఈ పది మంది ఆ రెండు వేలు అంటే ఒక్కొక్కరు రెండు వందలు వేసుకొని ఇప్పుడు వాళ్ళందరూ ఎఫర్ట్ చేయడం వల్ల ఇది ఇంత చక్కటి సమాచారం. అంటే సుదీర్ఘకాలంగా మనం వ్యవస్థల మీద నా కమాండ్ ఉంది, నా కంట్రోల్ ఉంది, నేను అట్లా చేశాను, నేను ఇట్లా చేశాను, ఇప్పటికి కూడా ప్రచారం ఎక్కువగానే ఉంటుంది, ప్రచారం పీక్స్ లో ఉంటుంది. బట్ వాస్తవంగా ఇట్లాంటిది ఒక వ్యవస్థ ఒక కరోనా లాంటి సందర్భంలో ఎలా ఇంటింటికి అందినయో ఇప్పుడు అట్లాగా ఒక సిస్టమేటిక్ గా బాబు గారు చేసి చేయగలిగింది కూడా జగన్ తీసుకొచ్చినటువంటి అడ్మినిస్ట్రేషన్. కాకపోతే ఇతనికి ప్రచారం చేత కాదు, వాళ్ళకి ప్రచారం చేతొచ్చు.
నివర్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతాంగానికి పరామర్శకి మీరందరూ ఇలా బయటకు వచ్చి రైతుల పక్షాన నిలబడినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. అన్నం పెట్టే మనకు అన్నం పెట్టే రైతుకి కష్టాలు ఉన్నప్పుడు అండగా నిలబడడానికి వచ్చాం. కావాలి దగ్గర నుంచి ప్రతి చోట ఎంత ఇబ్బందులు ఉన్నారు, రైతాంగం ఎంత బాధపడతా ఉన్నారంటే నాకు అనిపించింది, కరోనా సమయంలో కూడా వద్దు వెళ్ళొద్దన్నా కానీ ఎందుకు ముందుకు వచ్చానంటే కష్టాల్లో కాకపోతే ఇంకెప్పుడు రావాలి బయటికి, అందుకని ముందుకు వచ్చాను. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు రాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూర్చొని ప్రయోజనం ఏంటి?